అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. ఒక దారుణమైన ఘటన, అమానుషమైన ఘటన అని చెప్పాలి దీన్ని. సోషల్ మీడియా పిచ్చి ఒక యువతిని ఎంతవరకు ప్రేరేపించిందంటే, రైల్వే ట్రాక్ పైన కొన్ని కిలోమీటర్ల మేర అతి వేగంతో తన కారు నడుపుతూ అత్యంత ప్రమాదకరమైనటువంటి ఘటనను సృష్టించింది ఆ అమ్మాయి. అంబిక అనే యువతి, 20 ఏళ్ల యువతి, మద్యం మత్తులు అని చెప్తున్నారు. కానీ ఇది తనను చూస్తుంటే ఒక డ్రగ్గిస్ట్ లాగా, ఒక డ్రగ్స్ తీసుకున్న పర్సన్ ఎలా అయితే బిహేవియర్ మరిచి ప్రవర్తిస్తారో అలాంటి ఒక ప్రవర్తన కనబరిచింది ఆ యువతి, అంబిక అనే యువతి. ప్రస్తుతానికి శంకర్పల్లి పోలీసుల అదుపులో ఉంది ఆ యువతి. కానీ తను చేసిన వీరంగం అంతా ఇంత కాదు. రైల్వే ట్రాక్ పై, అంటే చేవెళ్ల పరిధిలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ సమీపంలోకి తన కారును తీసుకొని ఆ రైల్వే ట్రాక్ లో పైకి వెళ్ళడం జరిగింది. కొన్ని కిలోమీటర్ల మేర అతివేగంగా దాన్ని ఆ కార్ని పోనివ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చేసింది అంటే సోషల్ మీడియాలో రీల్స్ కోసం అనే ఒక మాట వినపడతా ఉంది. ఇప్పటికే తన్ని పోలీసులు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలించారు. అయితే రైల్వే ట్రాక్ పైన తన కార్ స్టార్ట్ చేసి వెళుతున్నప్పటి నుంచి మొదలు పెడితే తనని పట్టుకొని తనని హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడ స్థానికుల సహాయంతో పోలీసుల పడిన తిప్పలు అన్ని ఇన్ని కావు. ఒకసారి మీరు విజువల్స్ లో క్లియర్ గా చూడవచ్చు. తనని ఎంతమంది పట్టుకున్నా కూడా ఆగనటువంటి తన ప్రవర్తన మనం క్లియర్ గా చూడవచ్చు. ఎంత మద్యం తాగినా మేబీ అన్కాన్షియస్ అయి పడిపోతారేమో, కానీ తనను చూస్తుంటే ఇంకా కొత్త కొత్త అనుమానాలు బయటకు వస్తా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే డ్రగ్స్ తీసుకున్న కొంతమంది ఇలాంటి బిహేవియర్ కనుపరుస్తారని చెప్పేసి తెలుస్తా ఉంది. అయితే ఈ అంబికా యువతి డ్రగ్స్ లాంటిది ఏమైనా తీసుకుందా అని కూడా పోలీసులు విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఆ కోణంలో కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ యువతి ముందుగానే ఒక ప్రీ ప్లాన్డ్ గా కూడా ఈ రీల్ చేయడానికి సిద్ధపడినట్టు తెలుస్తా ఉంది. మద్యం మత్తులో కారుని రైల్వే ట్రాక్ ఎక్కించి స్పీడ్గా పోనిస్తూ దాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ఆ వెర్రితనం ఎలా ఉందంటే లైక్స్ షేర్స్ వచ్చి తాను కొంత ఫాలోయింగ్ పెరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఆ అమ్మాయి రైల్వే ట్రాక్ పైన ఇలాంటి దారుణాన్ని కొడిగట్టింది. నిజంగానే ఆ టైంలో ట్రైన్ వచ్చుంటే ఏంటి పరిస్థితి, అదే ప్యాసింజర్ రైలు అయితే ఇంకా ఏంటి పరిస్థితి? తన ప్రాణం పోగా తనతో పాటు వందలాది మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. దురదృష్టవశాత్తు నిజంగానే ట్రైన్ వచ్చి ఆ కారు క్రాష్ జరిగి ఆ కారు ఎక్కడో పడిపోద్ది, తన ప్రాణాలు పోద్ది. సరే, తను పోతే పోయింది, కానీ ట్రైన్లో ఉన్న మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? రైలు పట్టాలు తప్పుంటే పరిస్థితి ఏంటి? లక్కీగా అదృష్టవశాత్తు ఎలాంటి ట్రైన్ రాలేదు. స్థానికులు అనుకున్న టైంలోనే తన్ని పట్టుకోవడం జరిగింది. తన్ని పట్టుకొని తనని అంటే హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి, తనని చేతులు కట్టేయడానికి ఎంతగా తిప్పలు పట్టారు అంటే మీరు విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు. ఇంకొకటి, తను ప్రీ ప్లాన్డ్గా వచ్చిందని ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీరు స్క్రీన్ పైన ప్రజెంట్ వీడియో చూస్తున్నారు కదా, ఆ వీడియోలో తను లోపల నుంచి ఒక కత్తిని చూపిస్తుంది. ఎస్, క్లియర్గా చూడొచ్చు మీరు.
క్లియర్గా కత్తి చూపిస్తుంది. అంటే నన్ను ఎవరైనా ఆపటానికి ప్రయత్నిస్తే వాళ్ళపైన నేను ఖచ్చితంగా దాడి చేసి తీరుతా అన్న బిహేవియర్ అది. ఆ కత్తితో ఎవరు నా దగ్గరకు వచ్చినా పొడిచి పడేస్తా అన్న రీతిలో లోపల నుంచి వార్న్ చేస్తా ఉంది. ఎవరైతే స్థానికులు ఆమెను పట్టుకోవడానికి ట్రై చేశారో కొంతమంది ఆ వీడియో తీశారంటే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో కొంతమంది ఆ వీడియోని తీయడం జరిగింది. ఫోన్లో రికార్డ్ చేస్తున్నా కూడా వార్నింగ్ ఇస్తుంది, నా జోలికి రావద్దు, నా దగ్గరకు వస్తే మిమ్మల్ని అందరినీ కత్తితో పొడి చేస్తా అంటూ కూడా చెప్తుంది. సోషల్ మీడియాలో ఈ వీడియో పోస్ట్ చేస్తే ఎస్ మీరు క్లియర్గా చూడొచ్చు స్క్రీన్ పైన 20 ఏళ్ల యువతి అంబిక అంట తన పేరు. అయితే పూర్తిగా హిందీలో మాట్లాడుతుంది తను. ప్రస్తుతానికి శంకర్పల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తనని ఇట్లా దగ్గర దగ్గర 10 మంది చుట్టూ గుమిగూడి తనని పట్టుకోవడానికి ప్రయత్నించినా కూడా ఆ రాళ్లు రువ్వే ప్రయత్నం చేసిందంట తను. అంటే ఈ ట్రాక్ పైన ఉన్నటువంటి ఆ రాళ్లను తీసుకొని అక్కడ తనని ఎవరైతే పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారో వాళ్ళపైన విసిరేయడానికి ట్రై చేసిందంట ఈ యువతి. మరి మద్యం మత్త, డ్రగ్స్ మత్త, అది ఏం తీసుకుంటే ఇలాంటి ప్రవర్తన వస్తుంది? ఏం సేవిస్తే ఇలాంటి ప్రవర్తనకు వాళ్ళు ఒడికడతారు? ఎలా చూడాలి ఈ ప్రవర్తనలు? సోషల్ మీడియా పిచ్చి రాను రాను ఎంతవరకు వెళ్తుందంటే, అంటే 20 నుంచి 35 సంవత్సరాలలోపు కొన్ని ఘనతలు సాధించి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించి అంతరిక్షానికి వెళుతున్న నేటి యువతని, అలాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి. కానీ ఇక్కడేం జరుగుతుంది? కొంతమంది సోషల్ మీడియా పిచ్చి ఉన్న వాళ్ళు సోషల్ మీడియాలో ఫాలోవర్స్ కోసం, సోషల్ మీడియాలో లైక్స్ కోసం ఇలాంటి స్టంట్లు చేసి మనం చూస్తూ ఉంటాం కదా, రోడ్ల పైన కూడా స్పోర్ట్స్ బైక్లు వేసుకొని పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ విపరీతమైన వికృత చేష్టలకు దిగుతూ అక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ని ఇబ్బందులు పెడుతూ మధ్యరాత్రి పెద్ద పెద్ద సౌండ్లు చేసుకుంటూ రోడ్లపై స్టంట్స్ వేసే పిచ్చి జనాన్ని మనం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ స్క్రీన్ పైన చూస్తుంది ఇది అంతకు మించిన ఘటన, ఇది నెక్స్ట్ లెవెల్ ఘటన. తనతో పాటు మరొక 100 మందిని లేదంటే 200 మందిని ప్యాసింజర్ రైలు లాంటి వాటిలో ఎంతమంది ప్రయాణికులు ఉంటారో మీరు చూస్తూనే ఉంటారు. ఆ ట్రాక్ పై ఏదైనా ప్యాసింజర్ రైలు వచ్చుంటే ఏంటి పరిస్థితి? అంతమంది ప్రాణాలను బలి తీసుకునేది ఈ యువతి అంబికానే. ఈ 20 ఏళ్ల యువతి సోషల్ మీడియా పిచ్చి కోసం దారుణానికి ఒడిగట్టిందని చెప్పాలి. పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నా కూడా వినని పరిస్థితి. తనని టెస్ట్ల కోసం ఆ అంబులెన్స్లోకి ఎక్కించడానికి ప్రయత్నిస్తే అంటే వాళ్ళ చేతులను విదుల్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి. కావాలంటే నన్ను వదిలిపెట్టండి, నేను నార్సింగ్ పోలీసులతో మాట్లాడుకుంటా అని హిందీలో చెప్తుంది యువతి. అంటే పోలీసులు మేనేజ్ చేసుకుంటా నేను, నాకు అంతటి పరపతుంది అని చెప్పే విధానమా ఇది? ఎలా చూడాలి దీన్ని? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో ఖచ్చితంగా తెలపండి. ఇలాంటి వారికి ఎలాంటి శిక్ష వేస్తే మళ్ళీ ఏ యువత కానీ వీరిని ఆదర్శంగా తీసుకోకుండా ఒక దారిలో పెడదారిన పడకుండా దారికొస్తారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ప్రస్తుతానికి నార్సింగి పోలీసులు, శంకర్పల్లి పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఎస్ మీరు క్లియర్గా చూడవచ్చు, తన్ని పూర్తిగా బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్లో, టాప్ టు బాటమ్ బ్లాక్ డ్రెస్లో ఒక రైడర్ లాగా వచ్చిందనమాట.
అంటే ప్రపంచ పోటీలకు వెళ్తారు కదా రైడర్లు, అలాంటి ఒక వేషధారణ. కానీ ఈమె నడిపేది మాత్రం ప్రపంచ పోటీలో కాదు, రైల్వే ట్రాక్ల పైన తన ప్రాణాన్ని పరంగా పెట్టి తనతో పాటు మిగతా వారికి ఇబ్బందులు కలిగిస్తూ రైల్వే ట్రాక్ పైన ఈ అతివేగంగా కారు నడుపుతున్న సీన్ మీరు చూడొచ్చు. ఆ దృశ్యాలు మీరు చూడవచ్చు స్క్రీన్ పైన క్లియర్గా. అంబులెన్స్లోకి ఎక్కిస్తుంటే అక్కడ ఎక్కకుండా పోలీసులని వారించి వారి నుంచి విదిల్చుకునే ప్రయత్నం, నలుగురు పట్టి ఒక జంతువుని తీసుకుపోయినట్టు తీసుకుపోతున్నారు పోలీస్ స్టేషన్లో కూడా. అంటే ఆ బిహేవియర్ అలా ఉంది. ఇందాక మనం అనుకున్నాం కదా, ఏం తీసుకుంటే ఇలాంటి ప్రవర్తన వస్తుంది బయటికి ఒక మనిషిలో నుంచి, అది కూడా యువతి. యువతి అని ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నారంటే ఆడవాళ్ళు మద్యం తాగటం, ఇప్పుడు మద్యం తాగే ఇలాంటి అకృత్యానికి పాల్పడింది అని చెప్తున్నారు. కానీ ఆడవాళ్ళు మద్యం తాగినా కొంత కంట్రోల్డ్గా ఉండే వాళ్ళు ఉన్నారు, ఇతరులకు ఇబ్బంది పెట్టకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. ఎవరిష్టం వాళ్ళది తాగొచ్చు, కానీ పక్క వారికి ఇబ్బంది కలగనంత కాలమే. ఇలాంటి అకృత్యాలకు దిగుతాం, ఇలానే చేస్తాం, సోషల్ మీడియా పిచ్చి కోసం ఎంతకైనా తెగిస్తాం, ఎలాంటి స్టంట్లైనా వేస్తామంటే పోలీసులు ఊరుకోరు, చట్టం ఊరుకోదు. ప్రాణాలు మీవి పోతే అది మీ బాధ్యత, కానీ మిగతా వారికి కూడా అదే స్టంట్లు వేసి వారికి కూడా ఇబ్బంది కలిగిస్తామంటే చట్టం ఊరుకోదు, పోలీసులు ఊరుకోరు. దానికి సజీవ సాక్ష్యమే ఈ ఘటన. సో బుద్ధి తెచ్చుకోవాలి ఇప్పటికైనా యువత. సోషల్ మీడియాలో ఫాలోవర్స్ కోసం, లైక్స్ కోసం వికృత చేష్టలు చేస్తూ స్టంట్స్ వేస్తూ చేసేటువంటి యువత బుద్ధి తెచ్చుకోవాలి, దారికి రావాలి. సో గమనించండి మీరు కూడా ఒకసారి, మీ తల్లిదండ్రులు కూడా ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని, తల్లిదండ్రులు కూడా ఒకసారి మీ పిల్లలు సోషల్ మీడియాలో వెర్రితనంతో పిచ్చి వేషాలు వేస్తే వారికి తగిన గుణపాఠం చెప్పకపోతే ఇలాంటి ఘటనలే చోటు చేసుకుంటాయి. ఈ ఘటన మీరు ఒకసారి మళ్ళీ క్లియర్గా చూడండి. ఎంతమంది పట్టుకుంటే ఆ యువతి ఆగిందో, ఏం సేవిస్తే ఇలాంటి బిహేవియర్ వస్తుందో మీరు కూడా గమనించాలి. ఏదైనా దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది, మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో కింద మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ల రూపంలో పెట్టండి. అంబిక అనే 20 ఏళ్ల యువతి శంకర్పల్లి పరిధి అంటే చేవెళ్ల పరిధిలో ఆ రైల్వే ట్రాక్ పైకి కారు నెక్కించి అతివేగంగా పోనిస్తూ తన దగ్గరకు వచ్చిన వాళ్ళని కత్తితో బెదిరిస్తూ నేను నార్సింగ్ పోలీసులతో మాట్లాడుకుంటా అని చెప్తే అక్కడున్న స్థానికులు పోలీసుల సాయంతో ఆమెని పట్టుకోవడం జరిగింది. చేతులను కట్టేసి పోలీసులకు అప్పగించడం జరిగింది. తీరా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిన తర్వాత కూడా ఆ అమ్మాయి అదుపులోకి రావటానికి సహకరించట్లేదు, విచారణకు సహకరించట్లేదు. ఎందుకు ఇలా చేసావంటే సోషల్ మీడియాలో ఒక మాట వినపడుతుంది, రీల్స్ చేయడం కోసం ఒక మాట వినపడుతుంది, కానీ ప్రాపర్గా సమాధానం చెప్పిన దాఖలాలు లేవని పోలీసులు చెప్తున్నారు. ఎందుకోసం ఇంతకు తెగించింది? ఏదైనా వెనక వేరే కుట్రకోణం ఏమైనా ఉందా? ఎందుకంటే ఆమె స్పృహలోనే ఉంది, యాక్టివ్గా ఉంది, క్లియర్గా మాట్లాడుతుంది, నేను పోలీసులతో మాట్లాడుకుంటా అని కూడా క్లియర్గా చెప్తుంది ఆమె.
ఇంత ప్రీ ప్లాన్డ్గా ఎలా వచ్చిందామె? కత్తి తీసుకొని తన దగ్గరకు వచ్చిన వాళ్ళని బెదిరిస్తుందంటే ఎంతకు తెగించిందా యువతి? ఏదైనా దురదృష్టం ఇంకా వెంటాడలేదు, అదృష్టవశాత్తు ఎలాంటి ప్యాసింజర్ రైలు ఆ ట్రాక్ పైకి రాలేదు లక్కీగా. సో ఈ లోపలనే స్థానికులు వెంటాడి ఆమెను అష్టకష్టాలు పడైనా అదుపులోకి తీసుకున్నారు, పోలీసులకు అప్పగించారు. శంకర్పల్లి పోలీసు పరిధిలో ఉంది ప్రస్తుతానికి ఆమె. శంకర్పల్లి పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అక్కడ కూడా విచారణకు సహకరించట్లేదని తెలుస్తుంది. ఈ అంబిక అనే యువతి రైలు పట్టాలపై కారుతో హడావిడి చేసి వీరంగం సృష్టించింది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇంకా పోలీసులు వెల్లడించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఇది అత్యంత నీచమైన ఘటన. యువత ఇలా పెడదారి పడుతూ ఇంకా ఎంతమందికి ఇలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకొని ఇలాంటి వికృత చేష్టలకు, వికృత స్టంట్స్కు దిగుతారో తెలియదు. సో కొంత జ్ఞానంతో ఆలోచించి సోషల్ మీడియాలో ఇలాంటి వాటికి కాకుండా మీ యొక్క టాలెంట్ని చూపించి ఫాలోవర్స్ని తెచ్చుకోండి. ఓకే, సో ఇలాంటి వాటిని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. దీనిపైన ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ వీడియో ప్రకారం చూస్తే మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thank you.